Swathi, ఈరోజు ఎండు చేపలు కూర చేయబోతున్నా. కానీ నువ్వు అన్నావు కదా వంకాయ వేసాను, ముల్లంగి వేసి చేశానమ్మా, కందగడ్డ నేను ఎప్పుడూ వేయలేదని. కాబట్టి వెరైటీగా ఈరోజు ఎండు చేపలతో కందగడ్డ వేసి పులుసు చేస్తాను. తెలీదన్నావు కదా, నేర్చుకో.
సరే.
ముందుగా కందగడ్డని చెక్కు తీసేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇంత సైజు ఉండాలి, ఎందుకంటే కందగడ్డ మెత్తగా అయిపోతుంది ఉడికిపోతే, అందుకని కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ నేను ఈరోజు తాటాకు చేప, కొంతమంది కరవాడని కూడా అంటారు కదా, ఈ చేపను తీసుకున్నాను. దీన్ని నువ్వే కదా కట్ చేసి కడిగి ఇచ్చేసావు. సో శుభ్రంగా ఇలాగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకో, స్టవ్ పైన పెట్టేసాయి. సో ముందుగా ప్యాన్ పెట్టేయాలి. ఆయిల్ కొద్దిగా పడుతుందన్నమాట, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. బాగా వేడెక్కనియాల. అయినా పల్లెల్లో ఎప్పుడూ చేసుకుంటారు కదా, మీరు చేసుకోలేదా?
చేసిన ఈ మాటలు చేయలేదమ్మా.
కందగడ్డతో చేయలే.
వంకాయ.
బాగా ఆయిల్ వేడెక్కాల. వేడెక్కినాక కొంచెం ఉద్దిపప్పు ఆవాలు కొన్ని చాలు. కొద్దిగా జీలకర్ర తక్కువగా, ఎందుకంటే జీలకర్ర ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆ స్మెల్ ఎక్కువ తగలకూడదు అనమాట. ఊరికే 4 గింజలు. అన్నిటికన్నా చికెను మటను వీటికన్నా కూడా ఈ ఎండు చేపల కూర అంటే నాకు భలే ఇష్టం. తెల్లగడ్డలు ఇట్లా దంచి పెట్టుకోవాలి, ఒక 5-6 తెల్లగడ్డలు. తెల్లగడ్డలు అంటే వెల్లుల్లి వెయ్యి, దాంట్లో తెల్లగడ్డలు వేసాయి అన్నీ. కరివేపాకి బా ఎంత మంచి స్మెల్ వస్తాను చూడు, తెల్లగడ్డలు ఆయిల్లో వేస్తానే. ఇట్లా పచ్చి కరివేపాకు, ఫ్రెష్ తెల్లగడ్డలు దంచుకొని వేస్తే చేపల కూరలో కానీ ఎండు చేపల పులుసులో కానీ ఏ పులుసు కూరల్లో అయినా కూడా స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ 2 ఉల్లిపాయలు ఇవి తరుక్కున్నాం కదా, అది వేసేసాయి. ఆనియన్స్ బాగా వేగాలి. ఏ కూరలో అయినా కూడా ఉల్లిపాయలు బాగా వేగాల, లేకపోతే పళ్ళ కింద తగిలినప్పుడు కర్కర్ర అంటాయన్నమాట. అలా ఉండకూడదు ఎప్పుడు. ఒక్క ఊతాపం అంటాం కదా మనము, దోశలు పోసుకునేటప్పుడు రెండో రోజో మూడో రోజో మనం ఊతాపం వేసుకుంటాం, ఆనియన్ అట్టులు. అది వేస్తే తప్ప మిగతా వాటిల్లో ఆనియన్స్ బాగా బ్రౌన్గా వేగితేనే దానికి టేస్ట్ అన్నమాట.
ఈసారి మంచి రోటి పచ్చడి ఏదైనా చేద్దాంవే.
సరే అమ్మ.
ఏదన్నా దోసకాయ పచ్చడి లేదా కొత్తిమీర పచ్చడి అలాంటివి వేయించుకొని రోట్లో రుబ్బాల. అప్పుడు ఒకసారి చేసావు కదా.
ఈ ఎండు చేపల కూర నాకు అన్నంతో కన్నా కూడా సంగటితో తినాలని ఇష్టం. ఉప్పుడు బియ్యం అన్నంలో కూడా చాలా బాగుంటుంది.
నాన్ వెజ్ ఏదైనా కానీ నాకు సంగటిలోకే ఇష్టం, అన్నం కన్నా కూడా.
కొద్దిగా ఉప్పు తీసుకో స్వాతి.
ఆనియన్స్ బాగా వేగుతున్నాయన్నమాట. ఆనియన్స్ బాగా వేగితేనే కమ్మదనం వస్తుంది డిష్లోకి. ఏ కూరలో అయినా కూడా తొందరపడి ఆనియన్స్తో టమోటాలు మిక్స్ చేసేయకూడదు. ఆనియన్స్ ఇంకొంచెం తొందరగా వేగడానికి కాస్త సాల్ట్ యాడ్ చేయాలి ఎప్పుడు కూడా. ఇట్లా ఈ చేపల్లో ముల్లంగి, వంకాయ, కొంతమంది మునక్కాయ, బెండకాయలు కూడా వేసుకొని పులుసు చేసుకుంటారు. కొంతమంది వేరుశెనగ గింజలు, మనం శనక్కాయలు అంటాం కదా, అవి కూడా వేస్తారు, భలే ఉంటుంది. మా అత్త వాళ్ళు ఎక్కువ చేసేది, మా మేనత్తలు ఈ పులుసు. మా నానమ్మ వాళ్ళ ఇంటికి మా అత్తలు వస్తే ఎక్కువ తినేది ఇదే అన్నమాట. కాబట్టి అట్లా నాకు కూడా అలవాటైపోయింది. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగినాయి చూడు, ఇట్లా వేగాల. ఇప్పుడు నూనె కూడా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు టమోటాలు వేసాయి. ఈ స్టవ్ భలే యూజ్, ఎందుకంటే హ్యాపీగా కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు చక్కగా ఇండక్షన్ స్టవ్ కానీ ఒకటి కొనుక్కునేస్తే పొగ కూడా రాదు, హ్యాపీగా కింద కూర్చొని చేసుకోవచ్చు. తర్వాత కరెంట్ ఎక్కువ లాగుతుందనే భయం ఉండొచ్చు, కానీ మన సౌకర్యం కన్నా కాదు కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ధనియాల పొడి చిక్కబడ్డానికి కాబట్టి కొద్దిగా ఎక్కువగానే ఒక 3 స్పూన్లు వేస్తున్నా. ఇలాంటి కూరల్లో కారం బాగుంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి కారం కూడా ఒక 3 స్పూన్లు. మళ్ళా కూడా మనకు కావాలంటే మళ్ళీ కూడా వేసుకోవాలి సరిపోకపోతే, ఎందుకంటే మనం చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి కారము, ధనియాల పొడి ఇవన్నీ బాగా ఉంటేనే కూర బాగుంటుంది. చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి నేను మెంతులు వేయడంలా. ఈ టైంలో కందగడ్డ వేసేయాలి.
కందగడ్డ కోసేటప్పుడు కత్తికి కొంచెం నూనె ఏదో రాసుకోమంటారు. పైన తొక్కంతా తీసేసి మళ్ళీ ముక్కలు చేసుకోవాలి. కందగడ్డతో వేపుడు కూడా భలే ఉంటుంది, ఫ్రై. అల్లం మసాలా కొంచెం వేసి ఉప్పు కారం పసుపు వేసి ఫిష్ ఫ్రై లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు కందగడ్డ కాస్త ఉడకాలి కాబట్టి మనం నీళ్లు పోసుకోవాలి. ఇంకా ఒక గ్లాస్ కావాలి. సో కొద్దిగా కందగడ్డ బాగా ఉడకాలి కాబట్టి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి, ఆల్రెడీ కొంచెము సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం వేసేస్తున్నా. మళ్ళీ ఉప్పు చేపలు కాబట్టి దీంట్లో సాల్ట్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు 3 భాగాలు కందగడ్డ ఉడికిపోయినాక చేపలు వేసుకుంటాం. మూత పెట్టి ఉడికిస్తే కొంతసేపు ఆ వేడికి తొందరగా ఉడికిపోతుంది. నోట్లో నీళ్లు ఊరుతున్నాయన్నమాట. బట్ ఈరోజు సంగటి అయితే లేదు, అన్నంలోనే తినాలి. వేడి అన్నం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేస్తాను ఈరోజు. మీరందరూ కూడా ట్రై చేయాలనే మీకు ఈరోజు ఈ కూర చూపిస్తున్నాను.
కూర ఉడకడం స్టార్ట్ అవుతుంది. మూత పెట్టి ఇలానే ఉడికించుకుందాం. ఇటుపక్క చూస్తే నేను సంగటైతే ఈ కూర కాంబినేషన్ బాగుంటుందన్నానని పాపం మా మెయిడ్ స్టార్ట్ చేసిందండి. కాస్త మధ్యాహ్నం అన్నం తీసి దాంతోనే సంగటి చేయాలనుకుంటోంది. ఇప్పుడు ఒకసారి చూస్తున్నాను, కందగడ్డ 3/4 ఉడికిపోతే ఈ తాటాకు ఎండు చేపలు అందులో వేసేస్తానన్నమాట. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో చేపలను అందులో మిక్స్ చేసేస్తున్నాను. ఎక్కువగా కలపకుండా చేపలన్నీ ఒకసారి కూరలో కలిసేటట్టు కలుపుకొని ఒకసారి సాల్టు, కారం సరిపోయిందో లేదో బ్యాలెన్స్ చేసుకోవాలండి. తక్కువ ఉంటే కాస్త యాడ్ చేస్తానన్నమాట. నాకైతే కొంచెం కారం వెయ్యాలి అనిపిస్తోంది, సో అందుకే చూస్తున్నాను. కొంచెం కారము, ధనియాల పొడి, కొంచెం ఉప్పు అన్నీ కూడా ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇక మనం చింతపండు గుజ్జుని కలిపేయాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాంట్లో రసం తీసేసి చక్కగా మట్టి ఇసుక లేకుండా చింతపండు జ్యూస్ మాత్రం అందులో కలుపుకోవాలి. ఒక 10-15 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి, పులుసు రెడీ అయిపోతుంది. చింతపండు పులుసును కూడా వేసేస్తున్నానండి.
స్వాతి, ఈ మసాలా బాక్సు యూజ్ చేసిన గిన్నెలన్నీ కూడా తీసేయమ్మా, క్లీనింగ్కి వేసేసుకో. ఆల్మోస్ట్ ఎండు చేపల పులుసు, కరవాడు పులుసు రెడీ అయిపోతుందండి. ఘుమఘుమ వాసన వస్తుంది. ఇక ఒక పక్క మా మెయిడు రాగి ముద్దలు కూడా రెడీ చేసేసిందండి. ఆల్మోస్ట్ టైం 9 కావస్తుంది నైటు. చక్కగా రాగి ముద్ద రెడీ అయిపోతుంది. నేను చేసిన ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ రెండిటి కాంబినేషన్లో ఈరోజు కడుపు నిండా భోంచేసేయాలండి. ఎంత ఈజీగా చేసేస్తామని చూడండి. ఫైనల్గా మన గార్నిషింగ్ ఐటెం కొత్తిమీర. కొత్తిమీర అలా చల్లేసుకుంటే ఇంకా స్టవ్ ఆపేసామంటే పులుసు ready. Now it's tasting time. ప్లేట్లో చక్కగా ఒక చిన్న రాగి ముద్ద పెట్టేసుకుంటున్నాను. ఇక నాకు ఇష్టమైన ఎండు చేపల పులుసు, అది కూడా కరవాడ పులుసు వేసుకుంటున్నానండి. కందగడ్డ అంటే కూడా నాకు భలే ఇష్టం అండి, అది కూడా ఈ పులుసులో. ఆ తర్వాత ఫ్రై కూడా చాలా బాగుంటుంది, కందగడ్డ ఫ్రై. అది కూడా ఒకరోజు మీకు చేసి చూపిస్తాను. అచ్చం చేప ఫ్రై లాగుంటుంది. నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతుంది. ఇంకా నేను ఇప్పుడు డబ్బింగ్ చెప్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి. ఆ కూర చూస్తుంటే మరి అంతే టెంప్టేషన్ అనమాట నాకు. బా, ఎక్సలెంట్గా ఉందండి. ఆ సంగటికి ఆ కారం కారంగా కందగడ్డ చేపల పులుసు తింటుంటే అద్భుతంగా ఉందండి అసలు.
కరవాడు.
ఎక్కడ పోవాలా చికెను మటను ఇలాంటివన్నీ ఈ ఎండు చేపల పులుసు ముందు. తినని వారుంటే ఏమనుకోవద్దండి, కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక నేనైతే లాగించేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, గుమ్మగుమ్మలాడే ఎండు చేపల పులుసు కందగడ్డతో కలిపి ఎలా చేయాలో, ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో నీట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చెప్పాను కదా. సో నేనైతే రుచికరంగా తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.